మన పాత ప్యాకేజీని పట్టించుకోరు కదా వాళ్ళు. కాకపోతే మన ఇంటర్వ్యూ ఎలా మాట్లాడామని చూస్తారు.
ఈవిడ పులిపాక లక్ష్మీ నరసమ్మ అని మహిళ వృద్ధాప్య పెన్షన్ కోసం గత పది సంవత్సరాలుగా ఇబ్బంది పడుతోంది. అయినా గవర్నమెంట్ పట్టించుకోవట్లా. చాలామంది వృద్ధాప్య పెన్షన్ పొందుతున్నారు. రకరకాల మనుషులు, పని పాట లేని వాళ్ళు, బేవర్స్గా తిరిగే వాళ్ళు కూడా వృద్ధాప్య పెన్షన్ తీసుకుంటున్నారు. కానీ మహిళకు వృద్ధాప్య పెన్షన్ ఇవ్వటం లేదు. టీవీ ట్వెల్వ్ న్యూస్ ఛానల్లో కానీ ప్రతిరోజు న్యూస్ ఛానల్లో కూడా చెప్పడం జరిగింది. అయినా ప్రభుత్వం పట్టించుకోవటం లేదు. దీనిపై చంద్రబాబు, సీఎం చంద్రబాబు ఆవిడ్ని వృద్ధాప్య పెన్షన్ ఇవ్వాలని కోరుతున్నారు చాలామంది. ఈ వాలంటీర్ వ్యవస్థ వచ్చినాక జగన్ ప్రభుత్వంలో రకరకాల మనుషులు వృద్ధాప్య పెన్షన్ పొందటం జరుగుతోంది. చాలామంది నకిలీ వృద్ధాప్య పెన్షన్ పొందుతున్నారు. వాళ్ళందరివి తీసేసి కొత్తగా ముసల మొక్క లాంటి వాళ్ళకి ఇవ్వాలని ప్రజలు కోరుతున్నారు. ఇటువంటి ముసలమ్మలు చాలామంది వృద్ధాప్య పెన్షన్ లేక ఇబ్బందులు పడుతున్నారు. ఈవిడకి పాపం చంద్రబాబు ఏమన్నా కరుణించి వృద్ధాప్య పెన్షన్ శాంక్షన్ చేస్తే ఈవిడ జన్మ చంద్రబాబుని జనం జీవితాంతం గుర్తుంచుకుంటుందని కూడా ప్రజలు అంటున్నారు. ఏదేమైనా ఈవిడికి వృద్ధాప్య పెన్షన్ వచ్చే మార్గం ప్రభుత్వం కల్పించాలని ప్రజలు కోరుతున్నారు. టీవీ ట్వెల్వ్ న్యూస్ ఛానల్ మరియు Harithandra web news channel.